ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ ఈ సేవలన్నీ కూడా నిలిపివేత బిగ్ షాక్. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. ఇవన్నీ కూడా అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఆ వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సార్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే తెలిపోదామండి. తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు నేటి నుంచి స్తంభించిపోనున్నాయన్నమాట. ఈ విషయాన్ని తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ అసోసియేషన్ వెల్లడించడం జరిగిందనమాట. అంటే ఈ అర్ధరాత్రి, అంటే ఈరోజు అర్ధరాత్రి నుండి ముఖ్యంగా ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం కింద తమ సేవలు కూడా నిలిపేస్తున్నారు. కారణాలు ఏంటని చూద్దామండి. సుమారు 1400 కోట్ల రూపాయల మేర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలన్నీ కూడా అలాగే పెండింగ్లో ఉండడంతో ప్రైవేట్ ఆసుపత్రులు అయితే నిర్ణయం తీసుకున్నారట. సో ఈ నెట్వర్క్ కింద వచ్చేటువంటి ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయో, ఆరోగ్యశ్రీ సేవలు అయితే ప్రైవేట్ హాస్పిటల్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆరోగ్యశ్రీ కార్డుదారులు ఎటువంటి ట్రీట్మెంట్ కూడా ఇక అందించమని కూడా చేసి చెప్పడం జరిగిందనమాట. ఎక్కడైతే వర్తిస్తాయో ఆరోగ్యశ్రీ కార్డులు హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించి. ఇక బకాయిలు చెల్లింపులపైన గతంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చలేదనమాట. సేవలు కూడా నిలిపివేయడంతో తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ అయితే ఇందులో అసోసియేషన్ చెప్పడం జరిగింది. ఇక నిలిచిపోవడం వల్ల ఎక్కువ ఇబ్బంది పడేది డయాలసిస్, అదేవిధంగా ఇంటెన్సివ్ కేర్, అత్యవసర చికిత్సల వంటి సేవలకు తీవ్ర అంతరాయం కలుగుతుందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 350 ఆసుపత్రులు, ముఖ్యంగా చిన్న మధ్యతర ఆసుపత్రుల నిరసన అయితే పాల్గొంటున్నారనమాట. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు వద్దిరాజు రాకేష్ మాట్లాడారనమాట. ఆరోగ్య శాఖ మంత్రి అదేవిధంగా దామోదర్ రాజనరసింహ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్టుతో అనేక సార్లు చర్చలు జరిపినట్లు కూడా ఆ బకాయిలు చెల్లింపుల్లో తీవ్ర జాప్యం జరుగుతుందని చెప్పేసి అన్నారనమాట. గతంలో ఇచ్చినటువంటి హామీలు కూడా ప్రభుత్వం నెరవేర్చట్లేదని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇక 40 రోజుల్లో బకాయిలన్నింటినీ కూడా తీర్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చిందని, ఇప్పటికీ అది హామీ అమలు కావట్లేదని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. బకాయిలు 40 రోజుల్లో చెల్లిస్తామని గతంలో ప్రభుత్వం చెప్పిందని, ఇప్పుడు సంవత్సర కాలం గడిచిపోయినప్పటికీ దాన్ని నెరవేర్చట్లేదని చెప్పేసి రాకేష్ అయితే వివరించడం జరిగిందనమాట. సక్రమంగా పనిచేయడానికి ప్రతి 40 రోజులకు దాదాపు 100 నుంచి 150 కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పేసి, దాదాపు ఏడాదిలో అరేంజ్మెంట్ అన్నిటి కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయాయని చెప్పేసి ఇవన్నీ కూడా ఇవ్వాలనే విధంగా అయితే మరి ముఖ్యంగా ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా సేవలు అర్ధరాత్రి నుండి అయితే నిలిచిపోతాయి. దీనివల్ల ప్రజలకి సేవలు అయితే అందుబాటులో ఉండవన్నమాట. దీనిపైన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏందనేది ఉత్కంఠగా మారిందనమాట.